హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. వైసీపీలో కుమ్ములాటలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. చిలకలూరుపేట వైసీపీ ఇన్ఛార్జిగా నియమితులైన మల్లెల రాజేష్ నాయుడు అనే ఒక పార్టీ కార్యకర్త, ఒకప్పుడు ప్రత్తిపాటి పుల్లారావు గారి అనుచరుడే ఆయన, విడు మంత్రి విడుదల రజని మీద తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. ఏంటది? తాను రజనీ గారికి ఆరున్నర కోట్ల రూపాయలు ఇచ్చానని అని చెప్పి. ఎందుకు ఇచ్చారనే దాని మీద క్లారిటీ లేదు. సరే, ఆవిడ చేసిన మోసం విషయం మీద సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఆయన మూడు కోట్లు మాత్రమే తిరిగి ఇప్పించారు, మిగిలిన మూడున్నర కోట్లు నొక్కేశారని చెప్పేసి చాలా తీవ్రమైన అభియోగం మోపారు. ఇది ఒక రకంగా వైసీపీని చికాకు పెట్టే అంశమే. ఎందుకంటే విడుదల రజనీని గుంటూరుకి షిఫ్ట్ చేసిన తర్వాత గుంటూరు వెస్ట్ నుంచి ఆవిడ కంటెస్ట్ చేయబోతున్నారు వైసీపీ. అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి ఆయనేనంటూ మల్లెల రాజేష్ని వైసీపీ నియమించింది ఆయన పార్టీ ఇన్ఛార్జిగా. ఇలా చేసినందుకు రజనీకి డబ్బులు ఇచ్చానని చెప్పేసి రాజేష్ నాయుడు ఆరోపిస్తున్నారు. అది ఇవాళ ఎందుకు ఆయన ఆరోపిస్తున్నారు? దాని మీద ఆ వ్యవహారం బయట రావాల్సిందే. అయితే ఇప్పుడు ఆయన తప్పించబోతున్నారట. ఆర్థికంగా చాలా వీక్గా ఉన్నాడని, పుల్లారావుని తట్టుకోలేడని, ప్రత్తిపాటి పుల్లారావు గారిని తట్టుకోలేరని ఆయన్ని తప్పించాలని పార్టీ వైసీపీ డిసైడ్ అయిందని సమాచారం. కొత్త వ్యక్తిని సిద్ధం చేశారు. ఇది తెలియటంతో తనను ఆర్థికంగా దోచేసి ఇప్పుడు ఆ కారణంగానే టికెట్ లేదంటున్నారంటూ మల్లెల రాజేష్ నాయుడు ఫైర్ అవుతున్నారు. తనకు కాకపోతే మర్రి రాజశేఖర్కు టికెట్ ఇవ్వాలని, కాదని మరొకరికి ఇస్తే ఓడిస్తానని అంటున్నారు మల్లెల రాజేష్ నాయుడు. సరే, ఇదంతా బాగుంది. మధ్యలో మర్రి రాజశేఖర్ని ఎందుకు ఈయన ఇందులోకి లాగుతున్నారు వివాదంలోకి? అంటే ఒకవేళ మర్రి రాజశేఖరే ఇదంతా ఏమైనా చేయిస్తున్నారా అనే అనుమానం వచ్చేలాగాన. ఈయన గతంలో పుల్లారావు శిష్యుడిగా టీడీపీలో ఉండేవారు, అది అందరికీ తెలిసిందే. మల్లెల రాజేష్ నాయుడు చేయాల్సిన దందాలు చేసి సంపాదించుకున్న తర్వాత గత ఎన్నికల ముందు వైసీపీలో చేరారని ఈయన మీద కూడా టీడీపీ అభియోగాలు మోపింది. మరి వాళ్ళ పార్టీలో ఉన్నప్పుడు దందాలు చేసిన విషయం అది మంచిగా అనిపించిందా టీడీపీ కంటే? సమాధానం లేదు. ఆ సంపాదన అంతా రజనీతో పాటు వైసీపీకి ఖర్చు పెట్టేయించి ఇప్పుడు టికెట్ లేదని అంటున్నారు. గుంటూరు మేయర్గా ఉన్న కావటి మనోహర్ నాయుడిని అభ్యర్థిగా ఎంపిక చేస్తారు చిలకలూరుపేట వైసీపీ అభ్యర్థిగా అనే ప్రచారం వైసీపీలో జరగటంతో రాజేష్ నాయుడు ఒక్కసారిగా ఉలిక్కిపడి ఈ ఎపిసోడ్ని తెర మీదకి తీసుకొచ్చారు. విడుదల రజనీ వసూళ్లపై అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి. మల్లెలు చేసిన ఆరోపణలు మాత్రం బహిరంగంగా తొలిసారి. ఇది ఆరోగ్య శాఖ మంత్రికి కొంత అనారోగ్య సూచనగానే మనం చూడాల్సి ఉంటుంది. ఈ ఇష్యూలో సజ్జల పేరును ప్రస్తావించడం వైసీపీలో జరుగుతున్న పరిణామాలకు అద్దం పడుతోందని ఒక వ్యాఖ్య అయితే బలంగా వినిపిస్తుంది. ఇన్ఫ్యాక్ట్ ఇది వైసీపీ తనను తాను రివ్యూ చేసుకోవాల్సిన సమయం. కీ పొజిషన్స్ హోల్డ్ చేస్తున్న వారిని ఇన్వాల్వ్ చేయటం ద్వారా, వారిని పరువు ప్రతిష్టను బజారుకెట్టడం ద్వారా ఇది ఒక రకమైన కుట్ర రాజకీయం వైసీపీలో అంతర్గతంగా నడుస్తుందనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఇది రివ్యూ చేసుకోవాల్సింది వైసీపీ. ఏం సమాధానం చెప్తారనేది రేపు వైసీపీ ఏ చెప్పాలి.